Mister attitude episode 7. Hello friends, story చూసే ముందు తప్పకుండా వీడియోని లైక్ చేసి అలాగే హై పాయింట్స్ ఇవ్వండి. స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకొక 8 రోజుల్లో జరిగేది నీ పెళ్లి కాదు, నీ బావ పెళ్లి మాత్రమే అని ఆ స్వామీజీ చెప్తుంటే స్వామీజీ మాటలకి ఐశ్వర్య తలంతా ఒక్కసారిగా తిరుగుతున్నట్లు అనిపిస్తుంది. ఐశ్వర్య పక్కకు పడిపోతుంటే వెంటనే ఆశ, రమ్య ఇద్దరు కూడా కంగారుగా ఐశ్వర్యని పట్టుకుంటారు. ఐషు ఏమైంది అని రమ్య కంగారుగా అంటుంది. కొన్ని క్షణాలకి కానీ ఐశ్వర్య నార్మల్ అవ్వదు. తర్వాత ఆ స్వామీజీ వైపు చూస్తూ, అంటే మా బావని మొదటగా ఎవరు పెళ్లి చేసుకుంటారో వాళ్ళు 6 నెలల్లో నిజంగా చనిపోతారా అని ఐశ్వర్య భయంగా అడుగుతుంటే, విధిరాతని ఎవరు మార్చలేరు తల్లి, నీ బావ జాతకంలో ఉన్న గండం అలాంటిది. నువ్వు నీ బావని పెళ్లి చేసుకుంటే 6 నెలల్లో నువ్వు మరణిస్తావు అని స్వామీజీ చెప్పగానే ఐశ్వర్య గుండెల్లో భయం మొదలవుతుంది. లేదు, నా బావ అంటే నాకు ఇష్టం, నేను చేసుకుంటాను అంటావా? అది నీ చేతుల్లోనే ఉంది. కానీ ఇక్కడ నీ బావ మీద ఉన్న ప్రేమ కంటే నీకు నీ ప్రాణాల మీద ఉన్న ప్రేమ ఎక్కువ. అందుకు నీ మనసు ఎప్పటికీ అంగీకరించదు. ఇంక నువ్వు వెళ్ళు తల్లి అని ఆ స్వామీజీ కళ్ళు మూసుకోగానే ఐశ్వర్య అడుగులు తడబడుతూ ఉంటాయి. తను అలాగే మౌనంగా వెనక్కి తిరిగి తన కాటేజ్ వైపుకి అడుగులు వేస్తుంది. తన మైండ్ ఏమీ పనిచేయడం లేదు. చిన్నప్పటి నుండి తన బావని ప్రాణంగా ప్రేమించింది. తన బావతో జీవితం అనుకుంది. అలాంటిది తన బావ తన మెడలో తాళి కడితే తనకి జీవితమే ఉండదు అని తెలుస్తుంటే ఐశ్వర్య కంట్లో కన్నీళ్ళొస్తూ ఉంటాయి. రమ్య, ఆశ ఇద్దరు కూడా ఐశ్వర్య పక్కన నడుస్తూ, ఇప్పుడేం చేద్దాం ఐశ్వర్య, మాకేమీ అర్థం కావడం లేదు అని రమ్య భయంగా అంటుంటే ఐశ్వర్య మాత్రం మౌనంగా ముందుకి అడుగులు వేస్తూ ఉంటుంది. కొంత సమయానికి ముగ్గురు కూడా తమ కాటేజ్కి చేరుకుంటారు. ఐశ్వర్య ఉలుకు పలుకు లేకుండా అలాగే సోఫాలో కూర్చుని ఉండటం చూసి రమ్యకి ఆశాకి భయంగా అనిపిస్తుంది. వచ్చిన దగ్గర నుండి ఐశ్వర్య ఏమీ మాట్లాడటం లేదు రమ్య, నాకు భయంగా ఉంది అని ఆశ అంటుంటే, ఏం చేద్దాం ఆశ, ఇంకొన్ని రోజుల్లో వీళ్ళ బావతో దీని పెళ్ళుంది. ఈ టైంలో ఇలాంటి నిజం తెలుసుకుంటే ఎవరి పరిస్థితి అయినా అలాగే ఉంటుంది కదా. ఇప్పుడు ఐశ్వర్య ఏం చేస్తుందో నాకు కూడా ఏమీ తెలియడం లేదు అని రమ్య కూడా బాధగా అంటుంది.
ఇందులో తెలియకపోవడానికి ఏముంది రమ్య? ఐశ్వర్యకి తన బావ అంటే ప్రాణం. అలాంటి ఐశ్వర్య తన ప్లేస్లో ఇంకొకరిని తన బావకి భార్యని ఎలా చేస్తుంది? చావనైనా చేస్తుంది, కానీ ఏ అమ్మాయి కూడా తన ప్లేస్లోకి ఇంకొకరిని తీసుకురావాలని అనుకోదు. ఐశ్వర్య కూడా అంతే. తన బావంటే తనకి ప్రాణం. తప్పకుండా తన బావని పెళ్లి చేసుకుంటుంది. తర్వాత నెమ్మదిగా ఈ సమస్యకి పరిష్కారం ఉందేమో చూడాలి అని ఆశ అంటుంటే, ఏం మాట్లాడుతున్నావు ఆశ? ఒకవేళ ఆ స్వామీజీ చెప్పింది నిజమైతే ఐశ్వర్య ప్రాణాలతో ఉండదు అని రమ్య కంగారుగా అంటుంటే ఐశ్వర్య భయంగా తన ఫ్రెండ్స్ వైపు చూస్తుంది. లేదు, నాకు బావకి పెళ్లి జరిగితే ఒకవేళ ఆ స్వామీజీ చెప్పినట్టు 6 నెలల్లో నేను చనిపోతే అని అనుకోగానే ఐశ్వర్య గుండె ఒక క్షణం ఆగి కొట్టుకున్నట్టు అనిపిస్తుంది. లేదు, నేను చావడానికి సిద్ధంగా లేను. నా ఈ లైఫ్ అంటే నాకు చాలా ఇష్టం. ఇంత అందమైన లైఫ్ని వదిలేసుకుని 6 నెలల్లో నేను నా జీవితాన్ని పూర్తి చేయాలని అనుకోవడం లేదు. ఏం చేయాలి? ఆ స్వామీజీ చెప్పినట్టు నా బావ జీవితంలోకి ఇంకొకరిని తీసుకుని వెళ్ళాలా? అలా ఎలా చేయగలను? నా బావ పక్కన ఇంకొక అమ్మాయిని నేను ఊహించుకోగలనా? కానీ ఇప్పుడు నా ఎదురుగా ఉన్న మార్గం అదొకటే కనిపిస్తుంది. ఏం చేయాలి? దీనికి పరిష్కారం ఏంటి? ఒకవేళ నా బావకి ఇంకొక అమ్మాయితో పెళ్లి చేసినా కూడా నా బావ నాకు మాత్రమే సొంతం అవ్వాలి. 6 నెలల్లో ఆ అమ్మాయి చనిపోయిన తర్వాత నేను నా బావని మళ్ళీ పెళ్లి చేసుకోవాలి అని ఐశ్వర్య ఆలోచిస్తూ ఉండగా తన మైండ్కి అదే కరెక్ట్ అని అనిపిస్తుంది. ఇక ఐశ్వర్య గట్టిగా ఊపిరి పీల్చుకుని తన ఫ్రెండ్స్ వైపు చూస్తూ, నా బావకి ఇంకొక అమ్మాయితో పెళ్లి చేయాలని అనుకుంటున్నాను అని చెప్పగానే రమ్య, ఆశ ఇద్దరు కూడా ఆశ్చర్యంగా ఐశ్వర్య వైపు చూస్తారు. ఏం మాట్లాడుతున్నావు ఐశ్వర్య అని రమ్య అడుగుతుంటే, ఇంకా ఏం చేయమంటావు రమ్య, చూస్తూ చూస్తూ నా ప్రాణాల్ని కోల్పోమని అంటున్నావా అని ఐశ్వర్య అడుగుతుంటే, మరి మీ బావకి ఇంకొక అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తే ఆ అమ్మాయి కూడా ప్రాణాలు కోల్పోతుంది కదా ఐశ్వర్య అని రమ్య భయంగా అంటుంది. కోల్పోతే నన్నేం చేయమంటావు రమ్య, అది ఆ అమ్మాయి దురదృష్టమని చెప్పుకోవాలి. లేకపోతే నేను సడన్గా ఇక్కడికి రావడమేంటి? నాకు ఆ స్వామీజీ ద్వారా నిజం తెలియడమేంటి? ఒకవేళ నేనే ఆ ప్లేస్లో ఉండాలి అని రాసిపెట్టుంటే నేను ఇక్కడికి వచ్చేదాన్ని కాదు, నాకు నిజం తెలిసేది కాదు. అంటే నా ప్రాణానికి ఎటువంటి ప్రాబ్లం లేదు కాబట్టి నాకు ఈ నిజం తెలిసింది. ఇంకొక అమ్మాయి ప్రాణానికి గ్యారంటీ లేదు కాబట్టి ఇప్పుడు నా ప్లేస్లోకి ఆ అమ్మాయి వెళ్ళబోతుంది అని ఐశ్వర్య అంటుంటే, లేదైశ్వర్య, చూస్తూ చూస్తూ ఇంకొక అమ్మాయి ప్రాణం పోతుంది అని తెలిసి నీ బావకిచ్చి పెళ్లి చేయడం కరెక్ట్ కాదు. తప్పకుండా దీనికి ఏదో ఒక మార్గం ఉండే ఉంటుంది. ముందు ఈ విషయం నీ పేరెంట్స్కి, అర్జున్ పేరెంట్స్కి చెప్పు. తర్వాత వాళ్ళు ఏదైనా పరిష్కారం చెప్తారేమో. ఇంకా ఎవరైనా స్వామీజీని కలిసి ఆ సమస్యకి పరిష్కారం ఉందేమో కనుక్కుంటారేమో అని రమ్య అంటుంటే, చూడు రమ్య, ఈ రోజుల్లో ఎవరిని నమ్మలేము. ఇప్పుడు నేను అమ్మ వాళ్ళకి అత్తయ్య వాళ్ళకి చెప్తే వాళ్ళు వేరే వాళ్ళతో కాంటాక్ట్ అవుతారు. కానీ వాళ్ళు డబ్బు కోసం ఒకవేళ పరిష్కారం లేకపోయినా ముందు పెళ్లి చేయండి, తర్వాత హోమం చేయండి, ఈ హోమం చేయండి అని చెప్పి డబ్బులు తీసుకుంటారే తప్ప ఆ సమస్యకి పరిష్కారం ఉంటుంది అని నేను అనుకోవడం లేదు. నా ప్రాణాలు కోల్పోతాను అంటే నేను అంత రిస్క్ చేయలేను. అందుకే నేను డిసైడ్ అయ్యాను నా బావకి ఇంకొక అమ్మాయినిచ్చి పెళ్లి చేయాలి అని. కానీ నా బావ ఆ అమ్మాయి ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక్కటవ్వకూడదు. నా బావకి ఆ అమ్మాయి అంటేనే ఇష్టం ఉండకూడదు. ఇప్పుడు నేను క్రియేట్ చేసేది ఎలా ఉండాలి అంటే ఆ అమ్మాయి బలవంతంగా నా బావ జీవితంలోకి అడుగు పెట్టినట్టుండాలి. నా బావకి నమ్మక ద్రోహం చేసేవాళ్ళన్నా మోసం చేసేవాళ్ళన్నా చాలా కోపం, అసహ్యం. అందుకిప్పుడు నేను ఒక అమ్మాయిని చూడాలి అని ఐశ్వర్య అంటుంటే, ఏమో ఐశ్వర్య, నువ్వు చెప్పింది మాకు కరెక్ట్ అని అనిపించటం లేదు, తప్పు చేస్తున్నావు ఐశ్వర్య అని రమ్య అంటుంటే, ఏం మాట్లాడుతున్నావు రమ్య, అందుకని చూస్తూ చూస్తూ ఐశ్వర్య ప్రాణాలు కోల్పోమని చెప్తావా? ఎవరి జీవితం ఎలా మలుపు తిరుగుతుందో ఎవరికి తెలుసు? ఇప్పుడు వీళ్ళ బావ జీవితంలోకి ఒక అమ్మాయి తప్పకుండా అడుగు పెడుతుంది. ఆ అమ్మాయికి ఆయుష్ లేదు, అందుకే ఐశ్వర్య కంటపడబోతుంది. ఇంకా అమ్మాయి చనిపోయిన తర్వాత ఐశ్వర్య తన బావని పెళ్లి చేసుకుని తన బావతో హ్యాపీగా ఉంటుంది. ఇంతకు మించి మనం ఏమీ చేయలేము అని ఆశ అంటుంటే, అసలు మీరిద్దరేంటి ఇలా మాట్లాడుతున్నారు, నాకు భయంగా ఉంది అని రమ్య కంగారుగా అంటుంది. రమ్య, నువ్వు టెన్షన్ పడకు, ఇంకొన్ని రోజుల్లో నాకు మా బావకి పెళ్లి జరగబోతుంది. ఆ రోజు పెళ్లి పీటల మీద కూర్చునేది నేను కాదు, ఆ అమ్మాయిని కూర్చోబెడతాను. తర్వాత ఆ అమ్మాయి నన్ను మోసం చేసింది అని నా ప్లేస్లోకి తను వచ్చి మా బావని పెళ్లి చేసుకుంది అని నాటకమాడతాను. మా బావ ఆ అమ్మాయిని జీవితంలో క్షమించడు. 6 నెలల్లో వాళ్ళిద్దరూ దూరంగా ఉండేటట్టు నేను చూసుకుంటాను. ఎప్పుడు కూడా మా బావ ఏ అమ్మాయి వైపు కనీసం చూడడు. ఇంకా తనని మోసం చేసి తనని పెళ్లి చేసుకుందని తెలిస్తే అసలు జీవితంలో ఆ అమ్మాయి ముఖం చూడ్డు. ఇప్పుడు మనకు కావాల్సింది ఒక అమ్మాయి, ఎవరైతే బాగుంటుంది అని ఐశ్వర్య ఆలోచిస్తూ ఉండగా, మహా రూపం అనేది ఒక్కసారిగా ఐశ్వర్య కళ్ళ ముందు మెదులుతుంది. ఒక్కసారిగా ఐశ్వర్య వెంటనే లేచి హా దొరికింది అని గట్టిగా అరిచేసరికి ఎవరు ఐశ్వర్య అని ఆశ, రమ్య ఇద్దరు అంటారు. ఇంకెవరు, నీ ఫ్రెండ్ ఉంది కదా మహాలక్ష్మి, తనే అని ఐశ్వర్య అంటుంటే ఏం మాట్లాడుతున్నావు ఐశ్వర్య? మహాలక్ష్మిని మీ బావకిచ్చి పెళ్లి చేయాలని అనుకుంటున్నావా? లేదా ఐశ్వర్య, నువ్వు చాలా స్వార్థంగా ఆలోచిస్తున్నావు. మహా చాలా మంచిది. నువ్వు మహాని మీ బావకిచ్చి పెళ్లి చేయడానికి నేను ఒప్పుకోను అని రమ్య కోపంగా అంటుంది. నువ్వింకా ఆపు రమ్య, ఆ మహాలక్ష్మి తప్ప నా బావకి ఇంకొక అమ్మాయి కరెక్ట్ కాదు. ఎందుకు చెప్పనా? మా బావ ఈ ప్రపంచంలో మొట్టమొదటి శత్రువుగా ఫీల్ అయ్యేది ఎవరినో తెలుసా? ఆ మహాలక్ష్మిని అని ఐశ్వర్య కోపంగా అంటుంటే ఏం మాట్లాడుతున్నావు అని రమ్య భయంగా అంటుంది. వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందో నాకు తెలీదు. మనం అరకుకొచ్చే ముందు రోజు నైటు నా కారు ట్రబుల్ ఇవ్వడం, ఆ టైంలో ఆ అమ్మాయి నాకు తోడుగా ఉంటానని నా పక్కన నుంచుంది. అదే టైంకి మా బావ వచ్చాడు. ఆ రోజు మా బావ మాట్లాడిన మాటలు నేను ఇప్పటికీ మర్చిపోలేను. తన లైఫ్లో తను అసహించుకునే అమ్మాయి ఆ మహాలక్ష్మి. ఆ మహాలక్ష్మి ఫేస్ కూడా చూడటం నా బావకి ఇష్టం లేదు. ఆ మహాలక్ష్మి నా బావని కొట్టడానికి కూడా చెయ్యి పైకెత్తిందంట. అది ఎలా జరిగిందో నాకు తెలీదు. కానీ మా బావకి ఆ మహాలక్ష్మి అంటేనే కొంచెం కూడా ఇష్టం లేదు. ఇంకోసారి తన ఫేస్ కూడా చూపించొద్దు అని చాలా సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు. ఇప్పుడు అలాంటి అమ్మాయి నా బావ జీవితంలోకి వస్తే అసలు నా బావ కన్నెత్తి కూడా ఆ మహాలక్ష్మి వైపు చూడడు. ఇప్పటికే ఆ మహాలక్ష్మి అంటే బావకి కోపం, అసహ్యం ఉంది. ఇంకిప్పుడు నా ప్లేస్లో తను బావకి భార్యగా వెళ్ళింది అని తెలిస్తే జీవితంలో మహాలక్ష్మిని క్షమించడు. ఇది చాలు, ఒక్క 6 నెలల్లో ఆ మహా బావకి శాశ్వతంగా దూరం అయిపోతుంది. బావ ఒక్కసారి ఎవరినైనా ద్వేషించాడు అంటే వాళ్ళని దగ్గరికి కూడా రానివ్వడు. ఇప్పుడు నాకు ఎదురుగా ఉన్న ఆప్షన్ ఆ మహాలక్ష్మి మాత్రమే. ఆ మహాలక్ష్మిని నా ప్లేస్లో బావకి భార్యగా పంపిస్తాను. ఇదే ఫైనల్ అని ఐశ్వర్య అంటుంటే, లేదా ఐశ్వర్య, నువ్వు తప్పు చేస్తున్నావు. మహా చాలా మంచిది ఐశ్వర్య. పైగా నా ప్రాణాలు కూడా కాపాడింది. నా కోసమే తను ఆ రోజు హాస్పిటల్లో ఉంది. తను ఇప్పటికీ చాలా ప్రాబ్లమ్స్ ఉంది మహా. ఇంకా తన జీవితం నాశనం చేయాలని చూడకు. ఎవరైనా త్వరలో చనిపోయే అమ్మాయి ఉంటే వాళ్ళని మీ బావ జీవితంలోకి తీసుకుని వెళ్ళు.
అంతే తప్ప మహా జీవితాన్ని రిస్క్లో పెట్టకు అని రమ్య భయంగా అంటుంటే, ఇంకా ఎవరిని తీసుకువెళ్ళినా వాళ్ళు బావ మనసును మార్చితే నాకే ప్రాబ్లం అవుతుంది. అది మహాలక్ష్మి అయితే ఇప్పటికీ ఆ మహాలక్ష్మి అంటేనే నా బావకి పీకల దాకా కోపముంది. ఇంకా మహాలక్ష్మి నా బావకి భార్యగా చేయడమే నా లక్ష్యం. ఇదే ఫైనల్. మీరిద్దరూ నా ప్లాన్ని ఎవరికి చెప్పినా, ఇక్కడ జరిగింది ఎవరికి తెలిసేటట్టు చేసినా కూడా నేను చచ్చినంత ఒట్టు అని ఐశ్వర్య కోపంగా అంటుంటే ఐశ్వర్య అని ఇద్దరు భయంగా అంటారు. చెప్పాను కదా, నేను తీసుకున్న ఈ డెసిషన్ ఎప్పటికీ మారదు. మీరిద్దరూ నా బెస్ట్ ఫ్రెండ్స్, నా మంచిని కోరుకుంటాను అని అనుకుంటున్నాను. ఇక్కడ జరిగింది మన ముగ్గురు మధ్య తప్ప నాలుగో మనిషికి తెలియటకూడదు. ఆ మహాలక్ష్మిని నా బావకి భార్యని ఎలా చేయాలో నేను చూసుకుంటాను. ఈ విషయం గురించి ఎక్కడ మాట్లాడకండి. మా బావకి తెలిస్తే ఇంకేమీ లేదు, నిమిషంలో నన్ను చంపేస్తాడు అని ఐశ్వర్య చెప్పగానే ఆశ ఐశ్వర్య వైపు చూస్తూ, నాకు నువ్వే ముఖ్యం ఐశ్వర్య, నేను చచ్చినా కూడా ఈ నిజాన్ని ఎవరికి చెప్పను అని అంటుంది. రమ్య మాత్రం మౌనంగా ఉండటం చూసి ఐశ్వర్య రమ్య చేతిని పట్టుకుని, నాకు నా బావతో జీవితాంతం హ్యాపీగా ఉండాలని ఉంది రమ్య, ప్లీజ్ ఈ విషయాన్ని ఎవరికి చెప్పకు అని అంటుంటే రమ్య బాధగా కళ్ళు మూసుకుంటుంది. తనకి మహాలక్ష్మి గుర్తుకొస్తుంటేనే తన కళ్ళల్లో కన్నీళ్ళొచ్చేస్తాయి. లేదు ఎవరికి చెప్పను అని రమ్య చిన్నగా ఏడుస్తూ అంటుంటే, thank you Ramya, ఇంకా నాకు ఇక్కడ ఉండాలని అనిపించటం లేదు. మనం వెంటనే హైదరాబాద్కి స్టార్ట్ అవుదాం. రేపే ఆ మహాలక్ష్మితో మాట్లాడతాను. ఆ మహాలక్ష్మిని ఎలా ఒప్పించాలో నాకు బాగా తెలుసు. ఎట్టి పరిస్థితుల్లోనూ నా బావని పెళ్లి చేసుకుంటే ఆ మహాలక్ష్మి చనిపోతుంది అని తనకి తెలియకూడదు. చెప్పాను కదా ఈ విషయం మన ముగ్గురి మధ్య ఉండాలి అని. హైదరాబాద్ స్టార్ట్ అవుదాం పదండి అని చెప్పి ఇంకా ముగ్గురు కూడా అక్కడి నుండి మళ్ళీ రిటర్న్ అవుతారు. Next day morning Aishwarya Maha work చేసే హాస్పిటల్కి చేరుకుంటుంది. ఇంకా మహా ఎక్కడ ఉందో కనుక్కుని ఐశ్వర్య డైరెక్ట్గా మహాలక్ష్మి క్యాబిన్లోకి వెళ్తుంది. ఐశ్వర్య మహా వైపు చూస్తూ గుడ్ మార్నింగ్ మహాలక్ష్మి అని అంటుంటే మహా తలపైకెత్తి ఎదురుగా ఉన్న ఐశ్వర్య వైపు చూస్తుంది. ఐశ్వర్య తన దగ్గరికి ఎందుకొచ్చిందో మహాలక్ష్మికి అర్థం కాదు. మీరు రమ్య ఫ్రెండ్ కదా, చెప్పండి అని ఐశ్వర్యతో అంటుంటే మీతో కొంచెం మాట్లాడాలి, ఇక్కడ కాదు బయటికి వెళ్దాం అని ఐశ్వర్య అనగానే నాతోనా, ఏం మాట్లాడాలి అని మహాలక్ష్మి అనుమానంగా అడుగుతుంది. ప్లీజ్ నాతో వస్తే మీకే తెలుస్తుంది, మీకు బాగా యూజ్ అవుతుంది కూడా, జస్ట్ 1 అవర్లో వచ్చేద్దాం అని ఐశ్వర్య అంటుంటే ఇంకా మహాలక్ష్మి కొన్ని క్షణాలు ఆలోచించి ఐశ్వర్యతో బయటికి నడుస్తుంది.
ఐశ్వర్య, మహా ఇద్దరు కూడా ఒక లోన్లీ ప్లేస్లో నుంచునుంటారు. చెప్పండి, నాతో ఏం మాట్లాడాలి అని మహాలక్ష్మి అడుగుతుంటే, మీ అమ్మగారికి కిడ్నీ ఆపరేషన్ చేయించాలి కదా, 10 lakhs ఖర్చు అవుతుందని విన్నాను. నేను మీకు 20 lakhs ఇస్తాను, నాకు ఒక పని చేసి పెట్టాలి అని అంటుంటే, వాట్, మీరు నాకు 20 lakhs ఇస్తారా? అంత పెద్ద అమౌంట్ ఇస్తున్నారంటేనే మీరు చెప్పే పని కూడా చాలా డేంజర్ అని అర్థమవుతుంది. చూడండి, అలాంటి పనులు చేయడానికి ఈ మహా ఎప్పుడూ సిద్ధంగా ఉండదు అని మహా కోపంగా అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంటే, నువ్వు మా బావని పెళ్లి చేసుకోవాలి అని వినిపించిన వాయిస్కి మహా అడుగు అక్కడే ఆగిపోతుంది. మరి ఐశ్వర్య చెప్పిన దానికి మహాలక్ష్మి ఒప్పుకుంటుందా, లేదా మహాలక్ష్మిని ఒప్పించడానికి ఐశ్వర్య ఇంకేమైనా చేస్తుందా? నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. గెస్ చేస్తే తప్పకుండా కామెంట్ చేయండి.